ఉన్నాను ఈరోజు ముఖ్యంగా మా ఇంటర్నేషనల్ బాస్టెట్ క్లబ్ తరఫున ఈరోజు మొత్తం మన తెలంగాణ మొత్తంలో కూడా ఈ ర్యాలీ నిర్వహిస్తున్న మా క్లబ్ తరఫున మా క్లబ్ ఐఎన్పి గారి ఆదేశం ప్రకారంగా నిర్వహిస్తున్నాం ముఖ్యంగా నిన్న జరిగిన సంఘటనలో మన హిందువులను ముస్లిము మూకలు మన బుల్దాడు చూచి కూడా చంపారు మహా క్రీడాకరంగా వాళ్ళు ఎన్కౌంటర్ చేశారు కాబట్టి వారు ఎక్కడ దొరికినా మన ప్రధానమంత్రి గారు కూడా చర్య తీసుకొని సిద్ధంగా ఉన్నారు ఎక్కడ దొరికినా అక్కడిని ఎన్కౌంటర్ చేయాలని ముక్త కండ ప్రతి ఒక్క హిందువు హిందువుగా ఉండి హిందువుగా ప్రతి ప్రతి వ్యక్తి కూడా ఈ యొక్క సంఘటనకు కందించాలని కోరుతున్నాను మరీ మరీ చెప్పేది ఏంటంటే మన దగ్గర ముస్లింలు మన ఎంప మండలం బాయి బాయిగా ఉండాలి మన వెనకాలే ఉండి మన మనతో ఉండకూడదు వాళ్ళని కూడా మన రాజ్యాంగంలో మన అంబేద్కర్ చెప్పినట్టు మనం ఇటు మన భారతదేశం విడిపోయినప్పుడు పాకిస్తాన్లో ఉన్న మన హిందువులు మన ఇండియాకు పంపించారు కానీ మన దగ్గర ఉన్న హిందువులను ముస్లింస్ మాత్రం పాకిస్తాన్ పంపించలేకపోయినాం ఎందుకంటే మన దౌర్భాగ్యం మనకున్న నాయకుల వాళ్ళకున్న ఒత్తితో ప్రకారంగా మన హిందువుల మీద ఇస్తుంటే దుచ్చరా పాల్పడుతున్న వాళ్ళు ముస్కరులు ఆ ముస్కర్లు మన భారతదేశంలో ఉండకూడదు వచ్చినా కానీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రధాని మోడీ కానీ అమిత్ షా గారు కానీ మన మన ప్రసిడెంట్ సార్ కూడా దీన్ని తీవ్రంగా సుమోటో స్వీకరించి ముస్లింలో ఉన్న తీవ్రవాదులు ఎక్కడ ఉన్న అంతం చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాం జై హిందేశంగా ఈరోజు కాశ్మీర్లో జరిగిన దాడికి నిరసనగా మేము క్యాండిల్ ర్యాలీని నిర్వహించాము ఈ సంఘటనను మేమంతా ఖండిస్తూ ఖండిస్తున్నాము ముక్త ఖండంతో ఖండిస్తున్నాము ఉగ్రవాద చర్యను ఖండిస్తున్నాము ఇసువంటి మరీ మరీ జరిగిన